హాయ్ అండి, welcome back to our channel. అందరూ చాలా బిజీగా ఉన్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బిజీగా ఉన్నాను. శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతిరోజు కూడా అమ్మవారు అయ్యగారులతోటి ఇంకా చక్కగా పూజలు చేసుకుంటూ చాలా హ్యాపీగా గడుపుతూ ఉంటారు ప్రతిరోజు కూడా. శ్రావణ మాసం అంటేనే అంతండి, పూజలు చేస్తూ ఉంటాం కదండి. సోమవారాలని, మంగళవారాలని, ఇంకా వరలక్ష్మి వ్రతాలు. ఈసారి అయితే ఐదు శుక్రవారాలు వచ్చాయండి. ఇంకా ఇంకా ఆడపడుచులందరికీ కూడా పండగే అన్నమాట. నేనైతే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. శ్రావణ మాసంలో ఒకరోజు పిలుస్తూ ఉంటుంది మా చెల్లె, నేను పిల్లలతో పాటు వస్తూ ఉంటాము. ఒకవేళ హాలిడే లేకపోతే స్కిప్ చేసేస్తాము, హాలిడే ఉంటే మాత్రం తప్పకుండా తీసుకొస్తాము. ఇంకా చిన్నపిల్లలు కాబట్టి ఒక్కోసారి ఏం కాదులే అనిపిస్తుంది. ఇప్పుడు పెద్ద పెరిగిన కొద్దీ వాళ్ళ స్టడీ అంతా పెరుగుతూ ఉంటుంది కాబట్టి మనం ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కే పంపించాల్సి వచ్చింది ఈసారి. మేము వచ్చిన రోజైతే సమ్మక్క సారక్కనైతే అమ్మవారిని పెడుతూ ఉంటుంది ఇంట్లో. అమ్మవారికి అయితే ఇంకా పూలు, పండ్లు, బంగారం అనేది మెయిన్ కదండి. మెయిన్ బంగారం తీసుకొస్తుంది. ఇంకా కొబ్బరికాయలు, అమ్మవారి ఇద్దర్లకు కూడా చీరలు అనేవి తీసుకొస్తుంది. చీరలు, జాకెట్ ముక్క, ఇంకా గాజులు అన్నమాట. అవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకుందనుకోండి, మేము ఎప్పుడు కుదిరితే అప్పుడు వస్తామన్నమాట. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళేది ఉంటుంది, మేము ఇంట్లో వరలక్ష్మి వ్రతాలు చేసుకునేది ఉంటుంది, కొంచెం మధ్యలో బ్రేక్ వస్తూ ఉంటుంది కాబట్టి అవన్నీ సెట్ అయ్యే రోజు మాత్రమే మేము వస్తూ ఉంటాము. ఆ వారం ఈ వారం అనేది ఏమీ లేదు. శ్రావణ మాసంలో మంగళవారం ఆదివారం అలా కాకుండా వేరే వారాలలో అమ్మవారిని అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మేము వచ్చేసి బుధవారం నాడైతే సమ్మక్క సారక్కనైతే పెట్టుకున్నామండి. ఇక ముందుగానే గాజులు, చీరలు అన్నీ రెడీగా పెట్టుకుంటుంది. ఇంకా మేము రేపు వస్తాము అనంగా కొబ్బరికాయలను, ఇంకా పూలు, బెల్లం అనేది రెడీగా పెట్టుకుంటుందన్నమాట. అలానే చేసింది ఈసారి. ఇప్పుడు వాతావరణం వచ్చేసి ఒకసారి ఎండ, ఒకసారి వాన అనేది పడుతుంది కాబట్టి ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు అర్థం కావట్లేదండి. ఇంకా చెల్లైతే ఈసారి రాలేదు, నేను ఒక్కదాన్ని మాత్రమే వచ్చాను. అందుకే ఎంత ప్రశాంతంగా ఉంది ఇల్లు. ఎందుకంటే వెదర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. అయితే చెల్లె వాళ్ళ పాప చిన్నది కాబట్టి ఇంకా జలుబు కానీ దగ్గులు కానీ అవన్నీ కూడా వస్తుంటాయి. ఇంకా ఊరెళ్ళేది ఉంది వాళ్ళు అనేది ఇక చెల్లె అయితే స్కిప్ చేసేసిందనమాట. నేను ఒక్కదాన్ని అయితే వచ్చాను. ఎంత ప్రశాంతంగా ఉందండి ఇల్లు అయితే, ఇంట్లో ఎవరు లేరా అన్నట్టుగా అనిపించింది ఆ రోజైతే మాకు. ఇంకా మార్నింగ్ అయితే నేను రావడంతో ఫ్రెష్ అయ్యి ఇలా పూజ అనేది స్టార్ట్ చేశాను. రాగానే ఆ గూడంతా క్లీన్ చేసుకొని ఇంకా పసుపుతోటి బొట్లు అనేది అలంకరణ చేసుకొని ఇంకా మేమైతే పూజ స్టార్ట్ చేసాము. ఇక నేను ఇవన్నీ సర్దుతూ ఉంటుంటే అమ్మ నాకు అవన్నీ కూడా అందించింది. ఇక నేనంతా సెట్ చేశాను. నేను సెట్ చేసేలోపు అమ్మ వంట అనేది స్టార్ట్ చేసింది. ఎందుకంటే నేను పూజ కాగానే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాను కాబట్టి. ఇక అమ్మ లాస్ట్కి కొబ్బరికాయలు అవన్నీ కొట్టి బంగారం అనేది అమ్మవారికి సమర్పించి ఇలా అమ్మవారి దర్శనం చేసుకొని ఇక మేమైతే మా బజార్న కోటమైసమ్మ తల్లి అనే దేవత ఉంటుంది, అక్కడికైతే బయలుదేరామండి. ప్రతి శ్రావణ మాసం కూడా అమ్మవారికి ఇలా పసుపు కుంకుమలు, గాజులు, చీరతోటి అవన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి అనేవి సమర్పిస్తూ ఉంటాము. ఇంకా ప్రతి సంవత్సరం కూడా చాలా చక్కగా చేస్తారండి దసరా నవరాత్రులు కూడా అక్కడ. ఇక మేమైతే అమ్మ నేను ఇద్దరమైతే బయలుదేరాము. వెళ్తూ వెళ్తూ ఉంటే ఇలా వీడియో షూట్ చేసిందనమాట. అప్పుడప్పుడు ఇలా వీడియోస్ అనేవి తీస్తూ ఉంది అమ్మ. ఇంక ఎందుకంటే మాకు కూడా ఒక స్వీట్ మెమొరీ లాగా ఉంటుందనేసి ఇక ఎంత తీయొస్తే అంత కవర్ చేసిందనమాట. నేను తీయి అని చెప్పలేదు, నువ్వు తీసుకొని తీయనా తీయనా అనేసి అప్పుడప్పుడు తీసిందనమాట, అంతే. ఇక ఇప్పుడు వచ్చేసి మనం కోటమైసమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ వచ్చేసి మెయిన్ రోడ్డు మీదే ఉంటుందండి, చిన్న టెంపుల్ అనమాట. ఇక చాలామంది అటు ఇటు వెళ్ళేటోళ్ళు ఉంటారు కదండి, అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. మార్నింగ్ అయితే ఒక గ్రామ దేవతలాగా కొలుస్తూ ప్రతిరోజు కూడా అమ్మవారికి దీపారాధన చేస్తూ ఒకళ్ళు ఉంటూ ఉంటారు. ఇక మనం ఏమన్నా తీసుకొచ్చిన ఐటమ్స్ ఏమన్నా ఉన్నా కూడా ఆభరణాలు అమ్మవారికి ఏదైనా సమర్పిస్తాము అనేవి ఉంటాయి కదండి వస్తువులు, అవన్నీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి ఎవరైనా ఎత్తుకు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుందనేసి. ఇక మేము ఒక తాంబాలంలో పసుపు కుంకుమలు, చీరలు అవన్నీ అలా పట్టుకొచ్చుకున్నాను. ఎందుకంటే బ్యాగులో పెట్టుకునేదానికంటే ఇలా పట్టుకొని వెళ్తే బాగుంటుంది అనేసి ఇంకా తీసుకెళ్ళా కదండి. చక్కగా ఇక అమ్మవారికి పసుపు కుంకుమ, గంధం, పూలు, ఇంకా అమ్మవారికి తీసుకొచ్చినటువంటి చీర, గాజులు అవన్నీ కూడా ఇలా సెట్ చేశానన్నమాట. ఇంకా అమ్మవారి కోసం తీసుకొచ్చినటువంటి చీర అమ్మవారి వెనక చక్రం ఉంది కదండి, బ్యాక్ సైడ్ నుంచి ముందుకు ఇలా వేశాను. వేసేటప్పుడు వీడియో అనేది కవర్ కాలేదన్నమాట. అబ్బా భలేగా ఉంది కదా, చే అప్పుడు వీడియో వస్తే బాగుండు అనిపించింది. ఇంకా అమ్మవారికి గాజులు కూడా వేశాను, అది కూడా వీడియో అనేది కట్ అయిపోయింది, అమ్మ చూసుకోలేదన్నమాట. ఇంకా చక్కగా అమ్మ అయితే అడిగిన వరాలైతే ఇస్తూ ఉంటుందండి. చాలామంది అమ్మవారిని దర్శనం చేసుకొని ఏమైనా కోరికలు ఉంటే కోరుకొని వెళ్తే తప్పకుండా నెరవేరుతుంది అని కోటమైసమ్మ తల్లి యొక్క అనుగ్రహం మన వైపు ఉంటుంది, ఎల్లవేళలా మనందరినీ కాపాడుతుందనేసి చాలామంది నమ్ముతూ ఉంటారండి. ఇంతకుముందు వచ్చేసి ఇలా మే రోడ్డు అయితే చిన్నగా ఉందండి ఒకప్పుడు. అయితే కిలా గోడ అనమాట బ్యాక్ సైడ్ వచ్చేసి. ఆ కిలా గోడకే అమ్మవారిని పసుపుతోటి అలంకరణ చేసి కుంకుమతోటి బొట్లు పెట్టి అమ్మవారికి బోనాలు చూపించడం, ఇంకా కొబ్బరికాయలు కొట్టడం అవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. శ్రావణ మాసంలో ప్రత్యేకంగా ముత్యాలమ్మ గుడికి వెళ్ళే వాళ్ళు ఉంటే అటు వెళ్ళొచ్చిన తర్వాతకి అమ్మవారి దర్శనం, లేదంటే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు అమ్మ దయ దర్శనం చేసుకున్నాకనే ముత్యాలమ్మ గుడికి వెళ్ళడం చాలా ప్రత్యేకంగా జరిగేదండి. ఇంకా రాను రాను వార్డ్ మెంబర్స్ వాళ్ళన్నీ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఇలా చిన్న గుడిని ఏర్పాటు చేసి అమ్మవారి విగ్రహం అనేది ప్రతిష్ట చేసి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారండి ఇక్కడ.
ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు మీదనే ఉంటుందండి. బ్రాహ్మణ బజారు శివాలయం వీధి ఆ మూల మీదనే ఉంటుందన్నమాట. చిన్న టెంపుల్ వచ్చేసి ఆపోజిట్లో అవపడుతున్నటువంటి ఆ ఒక్క గదిలోనే మేము చిన్నప్పుడు ఉండడం జరిగింది. ఇక అప్పటి నుంచి అమ్మవారు మాకు చాలా ప్రత్యేకంగా అనిపిస్తూ ఉంటారు. ఇంకా తిరుపతి నుంచి వచ్చేటప్పుడు అమ్మ దండ తీసుకొచ్చిందనమాట అమ్మవారికి. ఈ రీసెంట్గానే వెళ్ళాం కదండి తిరుపతి, అయితే ఆ దండ కూడా అమ్మవారికి అలా మెల్లో అనేది అమ్మ అలంకరణ చేసిందనమాట. ఇక నేను దిగేసిన తర్వాతకి అమ్మ పైకెక్కి పసుపు కుంకుమలు దండలు అవన్నీ వేసి దర్శనం చేసుకుంది. చాలా చక్కగా ఉంటుందండి అమ్మవారైతే. ప్రతిసారి కూడా ప్రతిరోజు ఆ బజారుకి వేరే బజార్ నుంచి వేరే ఊరు నుంచి వచ్చినా కూడా ఆ అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు చాలామంది. అంత నమ్మకం అన్నమాట అమ్మ మీద. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటుంటాం కదా. ఇక అమ్మవారి కాడ కూడా తాంబూలం అనేది పెట్టాను. చక్కగా ధూపం వేసి కొబ్బరికాయలు కొట్టి అమ్మవారి ఆశీర్వచనం తీసుకొని ఇక మేమైతే ఇంటికి బయలుదేరుతున్నామండి. ఇంకా చిన్నప్పుడు పెరిగి చూస్తున్నప్పటి కానించి పెళ్ళిళ్ళయి కూడా మేము శ్రావణ మాసంలో ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నామంటే అమ్మ దయ ఉంటేనే మనం అమ్మవారి దర్శనం చేసుకున్నట్టు కదండి. ఎంత అనుగ్రహం పొందుతామో మనమైతే. చాలా చక్కటి రూపం అండి. చాలా చక్కగా అమ్మవారి దర్శనం ఇస్తుంది. ఇంకా మనం అమ్మవారికి సమర్పించినటువంటి చీరలు ఉంటాయి కదండి, అది మనం ఎప్పుడు కట్టమన్నా వాళ్ళు కడతారు. ఒకవేళ ఖాళీ లేదనుకోండి, వాళ్ళు కట్టిన రోజు మనకి ఇన్ఫామ్ చేస్తారు. మనం వెళ్ళి అమ్మ దర్శనం చేసుకొని మనం మనం ఇచ్చినాం కదండి చీర, ఆ చీర కడితే మనం చాలా సంతోషిస్తాం కదా. వాళ్ళు మనకు ఫోన్ చేసి రమ్మని కూడా చెప్తారు. చక్కగా ఆ రోజు అమ్మ వెళ్ళి దర్శనం చేసుకొని వస్తుంటుందన్నమాట. ఇక ఇంటికి వచ్చినాక ఎవరికన్నా పసుపు బొట్టు వాయనం ఇవ్వాలనేసి మా ఇంటి వెనక ఆంటీ ఉంటే ఇక రమ్మని చెప్పి పసుపు బొట్టు వాయనం ఇచ్చామన్నమాట. ఇలా ప్రతి సంవత్సరం కూడా చాలా చక్కగా ఒకరోజు మాత్రం అమ్మ వాళ్ళ ఇంట్లో గడుపుతూ ఉంటాము. మీరు కూడా అంతేనా?